Tea ఎట్లుందిరా మమ్మీ? ఓకే.
హాయ్ అండి. డాక్టర్ చెప్పిన హోమ్ రెమెడీ ఇది. మా పాపకు చాలా బాగా పనిచేసింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. నేను ఒకసారి మా పాపని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఎక్కువగా మెడిసిన్ యూజ్ చేయకుండా ఇంకేమైనా చెప్పమని నేను డాక్టర్ని అడిగాను. అప్పుడు డాక్టర్ గారు నాకు ఈ హోమ్ రెమెడీని సజెషన్ చేశారు. ఇది వాడిన తర్వాత మా పాపకైతే చాలా బాగా పనిచేసింది. ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. చాలామందికి యూజ్ అవుతుంది కదా! చాలామంది పిల్లలకు మెడిసిన్ యూజ్ చేయకూడదు అనుకుంటారు. అలాంటి వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇది చాలా సేఫ్ కూడా పిల్లలకి. కాఫ్ స్టార్ట్ అవుతుంది అని మనకు తెలుస్తుంది కదా! ఆ టైంలో ఈ టీని తాగించారంటే పిల్లలకు త్వరగా తగ్గిపోతుంది. చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. టూ డేస్ మార్నింగ్, ఈవినింగ్ తాగించండి. మీకు ఒకవేళ థర్డ్ డే తగ్గింది అనిపిస్తే ఇంకొక టూ డేస్ కంటిన్యూ చేయండి. మనం సిరప్ యూజ్ చేసినా అంతే కదండి, ఫోర్ ఫైవ్ డేస్ వాడతాము. ఒకవేళ మీకు థర్డ్ డే తగ్గట్లేదు, ఇంకెక్కువ అవుతుంది అనిపిస్తే మీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. పిల్లలు వాళ్ళు ఏం చెప్పలేరు కాబట్టి వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి. ఈ టీని చేయడం కూడా చాలా సింపులేనండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని హాఫ్ ఇంచ్ కంటే తక్కువ అల్లాన్ని వేసుకోవాలి. నేను ఇందులో కొంచెం ఎక్కువనే వేసాను, ఎందుకంటే నేను తాగడం కోసం వేసుకున్నాను. ఐదు నిమిషాలు మరిగించుకోండి. లైట్ కలర్ కంటే కొంచెం థిక్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మరిగించుకున్న తర్వాత గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోండి. గోరువెచ్చగా అయిన తర్వాత అరచెక్క లెమన్ని పిండుకోవాలి. మా పాప ఇక్కడ పులుపు ఎక్కువగా తాగుతుంది, అందుకోసమే నేను ఫుల్ లెమన్ వేసాను. టేబుల్ స్పూన్ హనీని వేసుకోండి. చిన్నపిల్లలు అయితే వాళ్ళకి టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో యూజ్ చేసిన ఏ ఇంగ్రీడియంట్ కూడా ఏం అవ్వదండి. హనీ వేసుకుంటే గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. లెమన్ కూడా ఇమ్యూనిటీ కదా, కాబట్టి ట్రై చేసిన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. మీరు కూడా ట్రై చేసి ఈ టీ మీకు ఎలా వర్క్ చేసిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.